నమస్కారం, మీ my life style YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మహత్తరమైన శత్తిల ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం. శత్తిల ఏకాదశి అనేది భగవంతుని కృపను పొందేందుకు అత్యంత శ్రేష్టమైన రోజు. ఇందులో ప్రత్యేకత ఏమిటి? ఎలా ఆచరించాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలు మన ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. శత్తిల ఏకాదశి ఈ సంవత్సరం జనవరి 25న శనివారం నాడు వస్తుంది. ఇది మాఘమాసం కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశి. ఈ రోజున ఉపవాసం చేస్తూ భగవంతుని ఆరాధిస్తే పాపాలు నశించి మోక్షాన్ని పొందవచ్చు. శత్తిల అంటే 6 విధాలుగా తిలాలు ఉపయోగించడం. వాటిని స్నానానికి, పూజకు, భోజనానికి, దానం చేయడానికి, హవనానికి, దీపాల కోసం ఉపయోగించడం ద్వారా శుభఫలితాలను పొందవచ్చు. భవిష్య పురాణంలో ఈ ఏకాదశి మహాత్మ్యం గురించి ప్రస్తావించారు. ఈ రోజున దానం, ఉపవాసం చేస్తే పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయని చెబుతారు. శత్తిల ఏకాదశిని ఆచరించేటప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాలు పాటించాలి. 1. ఉదయమే తిలాలను నీటిలో కలిపి స్నానం చేయాలి. 2. తిలాలతో తయారైన నైవేద్యాన్ని దేవుడికి సమర్పించి తినాలి. 3. పూజలో దీపాలను తిలాల నూనెతో వెలిగించాలి. 4. అన్నదానం చేయడం లేదా తిలాలను, బట్టలను, అవసరమైన వాటిని పేదలకు దానం చేయడం పుణ్యకరంగా భావిస్తారు. భవిష్య పురాణంలో ఒక కథ ఉంది. ఒక స్త్రీ ధనవంతురాలైనా ఎలాంటి దానం చేయలేదు. ఆమె మరణం తర్వాత ఆత్మ శరీరం లేకుండా ఉంటుంది. ఆపద నుండి రక్షణకు వాసుదేవుడు శత్తిల ఏకాదశి ఆచరించాలని ఉపదేశిస్తాడు. ఆచరించిన తర్వాత ఆమె మోక్షాన్ని పొందింది. ఇది దానానికి ఎంత ప్రాముఖ్యత ఉందో చెబుతుంది. మిత్రులారా, శత్తిల ఏకాదశి మనకు దాతృత్వం, పాప విముక్తిని నేర్పే పవిత్రమైన రోజు. మీరు ఈ రోజును ఆచరించి భగవంతుని ఆశీర్వాదం పొందండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ my life స్టైల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తదుపరి వీడియోలో మరిన్ని ఆసక్తికర విషయాలతో కలుద్దాం. ధన్యవాదాలు.